Welcome to Vtv ANDHRA PRADESH. YCP MLA అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ సతీమణి కళావతికి గొలుగొండ మండలంలో విస్తృత ప్రచారం చేశారు. జడ్పీటీసీ సభ్యులు సొర్ల గిరిబాబు మరియు సర్పంచ్ సొర్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రచారానికి ఎమ్మెల్యే సతీమణి కళావతికి అడుగడుగునా పూలవర్షం కురిపించి అభిమానం చాటుకున్నారు ఓటర్లు. డాన్సులు, హారతులతో హోరెత్తిపోయింది ప్రచారం. ఈ సందర్భంగా జడ్పీటీసీ సొర్ల గిరిబాబు మాట్లాడుతూ,
అయితే ఈ 5 ఏళ్ల కాలంలో జగనన్న వల్ల మనం ఏం లాభం పొందాము అనేది మీ అందరికీ తెలుసు. గతంలో మేము గడప గడపకి వచ్చినప్పుడు కూడా అందరికీ మీకు పత్రాలు ఇచ్చి ఏ ఏ ఇళ్ళకి ఏం అందుతున్నాయి ఏంటి అనేది చెప్పడం జరిగింది. మరి దానికంటే పెంపు కొంచెం పెంచారు. ఇప్పుడు అమ్మఒడి ఉంది, 15,000 17,000 చేశారు జగనన్న. రైతు భరోసా ఉంది, 13,000 16,000 చేశారు. ఆ విధంగా కొంచెం కొంచెం పెంచి అన్ని పథకాలు చేయూత కానీ గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ మళ్ళా కొనసాగింపుగా మీకు సున్నా వడ్డీ రుణాలు కానీ 3 లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలు ఆడవాళ్ళకి, డ్వాక్రా మహిళలు, ఈ రకంగా అన్ని సంక్షేమ పథకాలు మామూలుగా యథావిధిగా అందుతాయి. జగనన్నను మళ్ళొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి గణేష్ అన్నకి ఇప్పుడు ఫ్యాన్ గుర్తు వదిలిచ్చారు కదా, 2 ఓట్లు ఇస్తారమ్మా. ఒకటి గణేష్ అన్నయ్యకి, ఒకటి ఎంపీ గారికి. 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మరి ఈ ఊర్లో ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా చేయండి. మీకు కావాల్సిన అవసరాలు ఏమున్నా ఎమ్మెల్యే గారు తీరుస్తారు, చేస్తారు. ఎమ్మెల్యే గారు తీరుస్తారు.
అమ్మా, వాళ్ళ అబ్బాయి లాస్ట్ చనిపోయాడు.
మీరు మొన్న
ల్యాండ్ ఇవ్వాల్సిందే, ఇంకా అవ్వలేదు.
అది అవుతుంది బాబు. ఆ వాళ్ళ ఏదో చేయాల్సిన తక్షణమే ఆ రోజు చేయాల్సింది చేయించాం. ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం అందించడానికి.